స్విమ్మింగ్ కూడా చేయవచ్చు. బట్ కాకపోతే ప్రజెంట్ ఇది సీజన్, వర్షాకాలం సీజన్ కాబట్టి వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మనకు ప్రజెంట్ అయితే పర్మిషన్ లేదు. సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అడుగు ఎక్కువ. సరే ఎక్కి.
పోమా?
అరే ఎక్కడికి పోతానమే?
Waterfall.
ఎక్కడికి?
Waterfall.
ఎక్కడికి?
Waterfall.
Water falls sir.
Hi friends, మేమైతే ములుగు దగ్గరలో ఉన్న గట్టమ్మతల్లి టెంపుల్లో ఒక కొబ్బరికాయ కొట్టి మళ్ళీ మా జర్నీని కంటిన్యూ చేసాం.
భలే ఉన్నదిరా ఫారెస్ట్ అయితే.
ఒక వీక్ నాకు
విండోలు తెద్దా మరి?
విండో దేవాన్షి మంచిగా నిద్ర తీసిండు. వాటర్ ఇక్కడ మిల్కీ పోదంటారు. పదండి పదండి, ఎక్కండి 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 ఎక్కండి. Yes, it's danger. So Mullakatta bridge దగ్గర ఉన్నాం ప్రజెంట్. bogatha జలపాతానికి ఈ బ్రిడ్జ్ చాలా దగ్గర ఉంటుంది. చూసినారు మీరు, మస్తున్నారా చెరువు.
లేదా?
waterfall మిల్కీ కనబడుతుందారా? ఆవా మిల్కీ వచ్చేసిందిరా bogatha జలపాతం. bogatha జలపాతం welcome welcome ఉన్నది చూడు.
టిఫిన్ చెప్తారు కాడు.
సాయంత్రం 5 గంటల వరకునారా? ప్రజెంట్ అయితే bogatha జలపాతం చేరుకున్నాం. మిల్కీ నడుస్తావా?
డ్రెస్ వేసుకుంటా, ప్యాంట్ షర్ట్ వేసుకుంటుందా?
దేవాన్షి చిట్రా ఎక్కడ దాకనా? జలపాతం దగ్గరలో ఉన్నాం మనం.
తిని బయలుదేద్దామా?
పోతాంటే తినవచ్చు, ఇక్కడే తినిపోదామా?
మరి ఇవన్నీ మళ్ళీ ఎవరు మోసుకుంటా పోతారు?
సరే తినిపోదాం పని. తిని. అరే అది స్విమ్మింగ్ డ్రెస్ సారీయా? ఏ సీసా పక్కన లేరా, భలే ఉన్నది ఫారెస్ట్. అరే ఇక్కడే తిందాం ఏమన్నా. ఏ దేవాన్షు మన వాటర్ ఫాల్స్ పోవాలి నడు. ఇక తింటావా? ఏదైనా తింటారా? ఏమన్నా తింటావా? ఆకలి అవుతుందా? ఏం చెప్పా తిందామా? ఏరా దేవాన్షు తినరా ఇక. ఏ తర్వాత తర్వాత ఆడుకోవచ్చు, పక్కన పెట్టి ఇక.
తిను తిను.
ఏ ఇప్పుడు మన వాటర్ ఫాల్స్ పోతా అంటే ఈ ఆట ఏందే? ఏ ఎక్కుతాడు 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 ఎక్కుతాడు. అరే పడతారా పడతారా.
పద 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 చలో. అవి తినొద్దా? వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినావా? ఇటు కాదు, అటు అక్కడ కనబడుతుంది చూడు వాటర్ ఫాల్స్. అక్కడ అక్కడ దగ్గర పోయి చూద్దాం పైగా పొరుగున. పోదాం ఇప్పుడు అక్కడికే పోయేది మనం. ఉంటాయి ఎందుకుండేనా? హలో మిల్కీ రారా? ఇంకా
మిల్కీ, మిల్కీ మమ్మీ.
మిల్కీ ఎట్లున్నాయిరా?
మేమైతే bogatha జలపాతం excellent view point excellent super. ఇక
ఆ పైన టెంపుల్ కూడా ఉన్నది కదా,
అదే అంటున్నాయి. మా అమ్మ పోయేస్తారు, మా మామ
పైన గుట్ట మీద కట్టిల్లా. అటే మిల్కీ దాన్ని పట్టుకో మరి.
ఇటు కాదు, మా వ్యూ కట్టు రావాలి.
పోదాం పోదాం కానీ. ఏయ్
కూర్చో, ఈడ కూర్చో, బంగారు.
ఏ పడతావే ఇటు చూడండి. ఏ మిల్కీ ఎక్కడికి వచ్చినావే?
Bogatha water fall
చెప్.
చూడండి
ఫాల్స్
water falls
చూడండి, అక్కడ
ఎక్సలెంట్, అసలు ఎంత వండర్ఫుల్ అంటే.
అది
పాడు మనం ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ అయితే ఇక్కడ అక్కడికి వెళ్ళి మేము ఆడుకొని వస్తాం.
రావా? ఏ ప్లీజ్, ఏ ప్లీజ్ ప్లీజ్, రా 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 రా, ప్లీజ్ ప్లీజ్ అమ్మ ప్లీజ్.
ఆ టెంపుల్ అటు పోయేద్దాం. టెంపుల్ టెంపుల్ అంట
నాన్ వెజ్ ఏం తింటలేదా?
తినలే, పోయి రావచ్చు ఇంకా.
దా కూర్చో, గోపి కృష్ణ, మన అందరం మీద ఉందా? మా బుద్ధి నాలుగు డ్రెస్సులు వేసుకొని
స్లోగా స్లోగా మరి. ఈ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ పెడతారు, గంట చిన్న పాపం తీసుకొని పోతారని.
ఏ ఆ కాళ్ళు బెనుకుతాయిరా, ఆ కట్టిపోయి కట్ట తీసేయి. షూలు వేసుకుని రావాలి ఇక్కడికి. లోపల దిగకుండా పట్టుకో, గట్టే పట్టుకో.
మెట్లున్నాయి అన్నయ్య, మెట్లున్నాయి.
ఏ మెట్లున్నాయి, వాళ్ళు అద్దంటాను, పర్మిషన్ లేదు ఇప్పుడు. ఇక ఏమైంది? చల్లగా ఉన్నాయా?
ఇగో గిట్ సైడ్ అయితే మంచిగా మునుగుతుంది.
ఏ పోయొద్దు.
వాడికి అద్దు అద్దు అమ్మ అద్దు అద్దు అద్దు. ఓ ఇట్రా ఇట్రా బంగారు తల్లి ఇట్రా.
అరే
ఇక్కడ దాకా తీసేసినట్టున్నారు. ఇంకా ముళ్ళకంచె ఈ దాకా ఉంది అసలు పోనీయట్లేదు.
దేవాన్ష్, అబ్బో నీకు ఎక్కువ వస్తుందా? పడతావు పడతావు. అరే ఒక్కరు ఉండాలిరా, ఒక్కరు ఉండాలిరా. మిల్కీ గాడు ఎక్కుతానా రా? ఎక్కువ వస్తుందా నీకు? అరే భయపడద్దు. ఏం కాదు ఏం కాదు, ఇద్దరు పడతాను. హలో హలో, అరే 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 అరే,
ఓ దేవాన్ష్,
చలో చలో, ఇక చలో చలో, రండి ఇక రండి రండి. Okay okay, done done.
ఎక్కుతావా?
పా.
నేను చిన్న పాప.
ఇక పైన గంతే ఇక చూడు.
అరే.
కూడా చూసినా అందమైన గోదావరి జలపాతం పైన, అది కింద ఏమో అట్లా ఫ్లో అవుతున్నాయి వాటర్. అసలు పైన చూస్తే మొత్తం పచ్చటి కొండలు, ఫారెస్ట్, అడవి, ఆ మధ్యలోకి వెళ్ళి వాటర్ జాతర చూడండి ఎంత బాగుందో అసలు.
అక్కడ కనబడుతున్నా.
చూడండి ఎంత బాగుంది అసలు, బ్యూటిఫుల్.
గ్రౌండ్ ఎక్కడ ఉంది?